ఛానల్. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి.
మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానికి ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా.
ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుంటూ మనం జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఉన్నట్టయితే కట్ చేసుకొని మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా పైకి ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నెక్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెండో వైపు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ మార్కింగ్ చేసాం కాబట్టి అదే సైడ్ మనం టూ సైడ్స్కి కూడా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకోగలిగితే మనకి రెండో వైపు అనేది ఒకసారి ఈ విధంగా టచ్ చేస్తే మనకి రెండో వైపు మనకి ఈజీగా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. పైన ఒకసారి డ్రా చేసుకోండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్ అయినా సరే, ఏదైనా సరే నార్మల్గా పైపింగ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజెస్ అయినా సరే. ఇప్పుడు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ముందుగా మనకి కింద బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బెల్ట్ ఎందుకంటే మనకి నడుము పైకెత్తకుండా టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. ఈ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసి వెనక్కి తిప్పుకొని మనం చేతికుట్లు వేసుకోవడం వల్ల మనకి నడుము పైకెత్తకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ముందుగా మనం పైపింగ్ కోసం కాకుండా ముందు బెల్ట్ అనేది వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కింద అంచు క్లాత్ని తీసుకున్నట్లయితే ఒక సైడ్ అంచు కుట్టుకోవసరం లేదు కాబట్టి డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి.